సెల్లుపోను శివునా పెట్టి, సెల్లుపోను శివునా పెట్టి బండి నీవు నడుపుతుంటే, సెల్లుపోను శివునా పెట్టి బండి నీవు నడుపుతుంటే, సెల్లుపోను శివునా పెట్టి బండి నీవు నడుపుతుంటే, ఏ బండి మీద ధ్యాసుండదురా, ఫోను మీద మనసుంటదిరా. బండి మీద ధ్యాస ఉండదురా, ఫోను మీద మనసుంటదిరా. మనసు పెట్టి బండి నడుపురా నా చిన్ని తమ్మి, సెల్లుపోను చేతుల పెట్టకురా. బండి మీద బండి బండి నీవు నడుపుతుంటే, సెల్లుపోను చెవునా పెట్టి బండి నీవు నడుపుతుంటే, బండి మీద ధ్యాస ఉండదురా ఆ చిన్ని తమ్మి, మనసు పెట్టి బండి నడుపురా. బండి మీద ధ్యాస ఉండదురా, మనసు పెట్టి బండి నడుపురా. అడ్డమైన తాగుడు దాగి బ్రతుకాగము చేసుకోకు, అడ్డమైన తాగుడు దాగి బ్రతుకాగము చేసుకోకు. చెడ్డదారి బంటకు నీవు చెప్పినట్లుగా మనసు కోరా, చెడ్డదారి బంటకు నీవు కోపమొస్తే బండి తీయకురా నా చిన్ని తమ్మి, అవశంతో ఆగముగా కురా. తెలుపోను చేతుల పెట్టి బండిని నిన్నుకున్నా నమ్మిన వారు, నిన్ను నమ్ముకున్న వారు అసలెన్నో పెట్టుకొని, నిన్ను నమ్ముకున్న వారు అసలెన్నో పెట్టుకొని, ఆలు పిల్లలు తల్లి తండ్రి, అది పిల్లలు తల్లి తండ్రి ఆగమయ్యిపోతారని, ఆలు పిల్లలు తల్లి తండ్రి ఆదరైతాడని వారు, కళ్ళేమో కళ్ళకంటే కన్నీరు పెట్టకురా నా చిన్ని తమ్మి, అడ్డమైన బెట్టులాడకురా.
వేగం కన్నా ప్రాణము మిన్న, వేగం కన్నా ప్రాణము మిన్న, వెంటబాడు వారికి చిన్న. వేగం కన్నా ప్రాణము మిన్న, ఎమ్మడున్నా వారికి చిన్న. అందరాయిగా ఉండాలంటే అతి వేగము పనికి రాదు. హెల్మెట్ బండి నడపరా నా చిన్ని తమ్మి, చిన్న పెద్దలు హాయిగా ఉండాలిరా. బండి మీద ధ్యాస ఉంటదిరా, పొడి మీద మనసు ఉంటదిరా. మసు పెట్టి బండి నడుపురా నా చిన్ని తమ్మి, సెల్ఫోను చేతుల పట్టకురా. మరి సెల్ ఫోను నడుపుతుంటే మరి అదేవిధంగా సెల్ ఫోను చేతిలో పట్టుకొని మరి అదేవిధంగా చాలా మంది మరి ఫోను చెవిలో పెట్టుకొని బండి నడుపుతూ ఉంటారు, చెవి దగ్గర పెట్టుకొని. ఆ విధంగా ఎదురొచ్చే బండిని వాళ్ళు ఫోన్ మీద ధ్యాస ఉంటుంది కానీ బండి మీద ఉండదు. దయచేసి బండి నడిపేటప్పుడు సెల్ ఫోను మాట్లాడవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీకు ఏదైనా సెల్ ఫోన్ కాలింగ్ వస్తుందో అది సైడ్కి పెట్టి మరి సైడ్కి బండి ఆపుకొని మాట్లాడవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పడిన కళాభిమానులు తెలియజేస్తూ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you.